TDP అధినేత చంద్రబాబు నాయుడును కలిశాక తమ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని kalyanadurgam tdp నేత ఉమామహేశ్వర్ నాయుడు స్పష్టం చేశారు. రెండు రోజుల తర్వాత kalyanadurgam Umamaheshwar Naidu చేరుకున్నాడన్న సంగతి తెలుసుకున్న పార్టీ శ్రేణులు భారీ ఎత్తున ఆయన క్యాంపు కార్యాలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా అన్ని మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు తమ ఆవేదనను, ఆక్రోశాన్ని వ్యక్తం చేసి ఏం తప్పు చేశామని మనకు టికెట్ చంద్రబాబు కేటాయించలేదని ఉమామహేశ్వర్ నాయుడును ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పనిచేసే కళ్యాణదుర్గానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినా మీకే అన్యాయం జరిగిందని ఆక్రోశం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను సముదాయించిన ఉమామహేశ్వర్ నాయుడు ఈ విషయాన్ని పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్లి భవిష్యత్తు కార్యాచరణ మీ అందరి ఆలోచనకు అనుగుణంగా ప్రకటిస్తారని వారిని నచ్చజెప్పారు.
ఈరోజు మొన్నటి రోజు జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ప్రకటనలో kalyanadurgam నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళినటువంటి వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను kalyanadurgam అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదంతా మనకు తెలిసిన అంశమే. నాలుగు సంవత్సరాల పది నెలల పాటు kalyanadurgam నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి నేను, అదేవిధంగా హనుమంతరాయ సోదరు ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళు కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి ప్రకటన జరిగింది. దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళండి, ఎక్కడ పొరపాటు జరిగిందో అనే అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది. ఆ అభిప్రాయాలని అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, జెండానే గురించి తెలియనటువంటి వ్యక్తులకు kalyanadurgam నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తల ఆవేదన, ఆక్రోశం, బాధ తెలియజేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు, నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాను. అవన్నిటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి మా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి kalyanadurgam నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు, కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు. దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది మా అందరి ఆలోచన. ఆ విధంగా జరగలేదనేది కార్యకర్తలు బాధలో ఉన్నారు. వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం, మీడియా మిత్రులు కూడా తెలియజేస్తాం. సురేంద్రబాబును ఆల్రెడీగా ప్రకటించింది. ఎక్కడ పొరపాటు జరిగిందేమో మాకు తెలియట్లే. అందుకోసం కార్యకర్తల ఆవేదన అంతా నేను ఐదు సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిగా వాళ్ళ అభిప్రాయాలను, ఆవేదనను, బాధను తీసుకొని అధిష్టానం దృష్టికి ఉంచాల్సినటువంటి బాధ్యత నా ముందు నా మీద ఉంది. కాబట్టి ఆ పని చేసే దాంట్లో భాగంగానే ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి కార్యకర్తల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు చెప్పారు. ఈ అభిప్రాయాలన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్తారో దాన్ని మరీ కార్యకర్త సమావేశం పెట్టుకొని ఆ రోజు మాట్లాడి మేము నిర్ణయించుకుంటాం.